నమస్తే, కలియుగం కథలు ఛానల్కి స్వాగతం. రాజయ్య అనే ఒక నిరుపేద రైతు కష్టపడి సంపాదించిన డబ్బుతో తన మనవరాలి కలను నెరవేర్చడానికి నగరంలోని ఒక పెద్ద కార్ల షోరూంకు వెళ్తాడు. అతని దగ్గర ఉన్నదంతా పాల వ్యాపారంతో కష్టపడి సంపాదించిన డబ్బులు మాత్రమే. రాజయ్య పాలమ్మే వాడని తెలిసి అక్కడి వాళ్లంతా గేదె పాలు ఇచ్చి కారు కొంటావా ముసలాడా అంటూ అవమానిస్తారు. ఆ రైతుకు తన పేరు తప్ప ఇంకేమీ తెలియదు. అతను నిరక్షరాస్యుడు. కాని అతను చాలా నిజాయితీపరుడు. అతని మనసు స్వచ్ఛమైనది. ఆ అవమానం అతన్ని మరింత బలంగా మార్చింది. కోట్ల రూపాయల కార్పొరేట్ కంపెనీలు, అవినీతి అధికారులు, మోసగాళ్లతో అతను పోరాడవలసి వచ్చింది. చదువులేని ఆ సాధారణ రైతు ఈ బలమైన ప్రపంచాన్ని ఎలా ఎదుర్కొన్నాడు? రాజయ్య కథ మిమ్మల్ని కదిలిస్తుంది. నిజమైన బలం పుస్తకాల జ్ఞానంలో కాదు, మన మనసులో ఉన్న నిజాయితీలో ఉంటుందని తెలియజేస్తుంది. ఈ భావోద్వేగ ప్రయాణంలో మాకు తోడుగా ఉండండి. ఈ వీడియోను లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఎక్కడి నుండి చూస్తున్నారో కామెంట్ చేయండి. మీ మద్దతు మాకు ఎంతో స్ఫూర్తినిస్తుంది. సమయం సాయంత్రమయ్యింది. విజయవాడ రద్దీ రోడ్లపై రాజయ్య తన పాత ట్రక్కులో పాలు అమ్ముకోవడానికి వెళ్తున్నాడు. అతను ఉదయం నుండి చాలా కష్టపడ్డాడు. అతని చేతులు నల్లగా మారిపోయాయి. రాజయ్య తన మనవరాలి కలను నెరవేర్చడానికి ఒక కార్ షోరూంకు వెళ్లాడు. షోరూం అంతా లక్షురీ కార్లతో నిండి ఉంది. రాజయ్య అక్కడున్న ఖరీదైన ట్రక్కును చూసి ఆశ్చర్యపోయాడు. అంతలో ఒక సేల్స్మ్యాన్ అతని దగ్గరికి వచ్చి, ఏ ముసలాడా, ఏం కావాలి అని వెటకారంగా అడిగాడు. రాజయ్య భయపడుతూ, నేను ఈ కారును కొనడానికి వచ్చాను అని చెప్పాడు. కొనడానికా లేక చూడడానికా అని సేల్స్మ్యాన్ నవ్వుతూ అడిగాడు. రాజయ్య తన జేబులోంచి ఒక నోట్బుక్ తీసి, నా దగ్గర పాల డబ్బులు ఉన్నాయి, వాటిని ఇచ్చి కొంటాను అని అన్నాడు. ఆ మాట విని అక్కడున్న వారంతా గట్టిగా నవ్వారు. ఒక ఉద్యోగ ఫోటోలు తీయడం మొదలుపెట్టాడు. మరొకరు వీడియో రికార్డు చేశారు. ఒక మహిళా రిసెప్షనిస్ట్ నవ్వుతూ, మీరు నిజంగా గేదె పాలు అమ్మి కారు కొంటారా అని అడిగింది. రాజయ్య చాలా అవమానంగా ఫీలయ్యాడు. కాని అతను నిశ్శబ్దంగా నిలబడి, నా దగ్గర గేదె పాలు అమ్మగా వచ్చిన నగదు కూడా ఉంది అన్నాడు. మేనేజర్ అక్కడికి వచ్చి, ఇది పాలు అమ్మే మార్కెట్ కాదు, అర్థం చేసుకో అని విసుక్కున్నాడు. సేల్స్మెన్లు ముకుంద్ని ఎగతాళి చేస్తూ, వెళ్ళి నీ పాలు ఏదైనా టీ కొట్టులో అమ్ముకో అని అంటాడు. ఆ తర్వాత ఒక ఉద్యోగి కావాలని రాజయ్య పాలను కింద పడేస్తాడు. షోరూంలో అంతా నవ్వడం చూసి బయట నిలబడిన రాజయ్య మనవరాలు చంద్రకళ్లలో నీళ్లు తిరుగుతాయి. ఇంతలో ఒక డెలివరీ బాయ్ తన స్నేహితుడితో, ఈయన ఎంత పెద్ద సప్లయరో వీళ్లకి తెలియదు అని అంటాడు. రాజయ్య తన పాలను ప్యాక్ చేసుకుంటున్నప్పుడు ఒక సూట్ వేసుకున్న వ్యక్తి, మీరు రాజయ్య కదా? అని అడుగుతాడు. అతను ప్రపంచంలోని అతిపెద్ద పాల డైరీ కంపెనీ డైరెక్టర్ రాజ్. మేము రెండు నెలల నుండి మీకోసం వెతుకుతున్నాం అని అతను చెప్పాడు. మీ పాలను ల్యాబ్లో టెస్ట్ చేశాము, ఇది ఆసియాలోనే అత్యంత స్వచ్ఛమైనది అని అంటాడు. రాజ్ తన బ్రీఫ్కేస్ తెరిచి రాజయ్యకు ఒక ఒప్పందపత్రాన్ని చూపిస్తాడు. మేము మీ పాల ఉత్పత్తులను ప్రపంచవ్యాప్తంగా అమ్ముతాము అని చెప్పి ఆ ఒప్పందంలో చూపించిన భారీ మొత్తాన్ని చూపిస్తాడు. రాజయ్య ఆ సంఖ్యను చూసి ఆశ్చర్యపోతాడు. రాజయ్య తన మనవరాలిని చూస్తూ, నాకు ఇవన్నీ తెలియదు, నేను చదువుకోలేదు అని అంటాడు. నాకు నా మనవరాలిని స్కూల్కు తీసుకువెళ్లడానికి ఒక మంచి కారు కావాలి, అంతే అని చెబుతాడు. రాజయ్య మాటలు విని రాజ్ చాలా ప్రభావితమవుతాడు. మీ గ్రామానికి వెళ్దామా? నేను మీకు అన్నీ సులభంగా వివరిస్తాను అని అడుగుతాడు. రాజయ్య నిజాయితీ రాజ్ మనసును కదిలిస్తుంది. ఎందుకంటే కోట్ల సంపాదన వచ్చే అవకాశం ఉన్నప్పటికీ రాజయ్య కేవలం తన మనవరాలి కోసం ఒక కారు మాత్రమే కోరుకుంటాడు. రాజయ్య, రాజ్ ఇద్దరూ కలిసి రాజయ్య పాత ట్రక్కులో రాజయ్య గ్రామానికి బయలుదేరారు. దారిలో ప్రజలు ముకుంద్కు ఇచ్చే గౌరవాన్ని చూసి ఆశ్చర్యపోయాడు రాజ్. గ్రామానికి చేరుకున్న తరువాత రాజయ్య ఇంటిని చూసి ఆశ్చర్యపోయాడు. ఇల్లు సాదాసీదాగా ఉన్నప్పటికీ పరిశుభ్రంగా ఉంది. రాజయ్య, నేను ఉదయం నాలుగు గంటలకు లేచి నా గేదెలను చూసుకుని పాలు తీసి చంద్రకోసం వంట చేస్తాను అని అన్నాడు. రాజ్, మీకు చదువు రాదు కదా, మరి మీరు చంద్రకు ఎలా సహాయం చేస్తారు అని అడిగాడు. రాజయ్య నవ్వుతూ, నాకు జ్ఞానం లేదు కాని ప్రేమ ఉంది. ఆమె నాకు చదివి వినిపిస్తుంది, నేను ఆమెకు కథలు చెబుతాను అని చెప్పాడు. రాత్రి భోజనం చేస్తూ రాజ్ ఒప్పందం గురించి ముకుంద్కు వివరించాడు. మీ పాలు విదేశాలకు వెళ్తాయి, మీరు ధనవంతులు అవుతారు అని చెప్పాడు. రెండు రోజుల తర్వాత నగరానికి వచ్చి ఒప్పందంపై సంతకం చేద్దాం అని చెప్పి రాజ్ బయలుదేరి వెళ్ళిపోయాడు. అదే సమయంలో ముకుంద్ని అవమానించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. ప్రజలు ముకుంద్కు మద్దతు ఇచ్చారు, కాని షోరూం ఉద్యోగులను విమర్శించారు. ఒక ఉద్యోగిని ప్రియా ఆ వీడియో చూసి తను పనిచేస్తున్న కంపెనీ వారే ఇలా ఉన్నందుకు సిగ్గుపడింది. రాజయ్య పాలు తమ షోరూంలో కూడా ఉపయోగిస్తారని ఆమె తెలుసుకుంది. ఆమె రాజయ్య గురించి మరింత తెలుసుకోవాలని అనుకుంది. రెండు రోజుల తర్వాత రాజయ్య మంచి దుస్తులు వేసుకుని మనవరాలు చంద్ర ఇచ్చిన కొత్త రుమాలు అందుకుని మనుమరాలితో ఇలా అన్నాడు. చంద్ర, ఈ రోజుతో మన కష్టాలన్నీ తీరిపోతాయి, వ్యాపారం అభివృద్ధి చెందుతుంది, నీకోసం కార్ కొంటాను అంటూ బయలుదేరి రాజ్ ఆఫీస్కు వెళ్తాడు. కాని ఆఫీస్ తలుపులు మూసి ఉన్నాయి, తాత్కాలికంగా మూసివేయబడింది అని ఒక నోటీసు గోడపై అంటించి ఉండడం చూశాడు.
రాజ్ గురించి అక్కడివారిని అడిగాడు రాజయ్య. కాని ఎవరికీ రాజ్ గురించి తెలియదు. రాజయ్య గంటల తరబడి ఎదురుచూసి మోసపోయానని తెలుసుకుంటాడు. నిరాశతో అతను రాజ్ ఫ్యాక్టరీకి తిరిగి వెళ్తాడు. అతని కళ్లలో నీళ్లు ఉన్నాయి. అతని కలలు అన్నీ మాయమైపోయాయి. రాజ్ అదృశ్యం ముకుంద్కు మరొక కఠినమైన అనుభవం. అతను నిరాశలో ఉన్నప్పటికీ కొంత ఆశతో ఫ్యాక్టరీకి తిరిగి వెళ్లాడు. రాజయ్య అక్కడి ఉద్యోగులను చూసి వారికి రాజ్ గురించి ఏమైనా తెలుసుండొచ్చు అని ఆరా తీయడం మొదలుపెట్టాడు. అప్పుడు ప్రియా అనే ఉద్యోగిని, నమస్తే, మీరు రాజయ్యగారు కదా అని అడుగుతుంది. రాజయ్య ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే ప్రియ ముకుంద్ను గౌరవంగా పలకరించింది. ఇద్దరు ఫ్యాక్టరీ దగ్గర్లో ఉన్న ఒక చిన్న కేఫ్కి వెళ్లారు. ప్రియ ముకుంద్తో, మీరు సాధారణ రైతు కాదు. మీ పాల బ్రాండ్ ఆంధ్రప్రదేశ్లో బాగా ప్రాచుర్యం పొందింది. మీతో ఒప్పందం కుదుర్చుకోవడం కోసం చాలామంది వేచి ఉన్నారు. రాజ్ ఒక్కడే కాదు అని చెప్పింది. రాజయ్య, రాజ్ ఎక్కడికి వెళ్ళాడు అని అడుగుతాడు. ప్రియా ఫోన్లో ఒక వీడియో చూపిస్తూ, రాజ్ అగ్రిమెంట్ ఎత్తుకుపోయారు. రాజ్ ఇప్పుడు ముంబైలో ఉన్నాడు అని చెప్పింది. రాజయ్య తన కథను ప్రియాకు చెప్పడం మొదలుపెట్టాడు. అతను చిన్ననాటి నుండి ఒంటరిగా పెరిగాడు. గేదెల వ్యాపారం ప్రారంభించాడు. తన భార్య చనిపోయింది. తన కుమార్తె కూడా చనిపోయింది. ఇప్పుడు తన పద్నాలుగు సంవత్సరాల మనవరాలు చంద్ర మాత్రమే తనకు తోడు అని చెప్పాడు. అదే సమయంలో విజయవాడలోని ఒక పెద్ద హోటల్లో కొంతమంది వ్యాపారవేత్తలు రాజయ్య పాల బ్రాండ్ పేరును సొంతం చేసుకోవాలని చూస్తున్నారు. రాజయ్య ప్రియాకు చెప్పిన విషయాలను, ముంబైలో ఉన్న వ్యాపారవేత్తలు అనుకున్న విషయాలను ఇద్దరూ ఒకేసారి గ్రహించారు. ప్రియా రాజయ్యకు వాళ్ల ప్రణాళికను వివరించడానికి ప్రయత్నించింది. కాని రాజయ్యకు వ్యాపార పదాలు అర్థం కాలేదు. రాజయ్యగారు, వాళ్లు మీ పేరును ట్రేడ్మార్క్ చేస్తే రాజయ్య పాల వ్యాపారం అనే మీ పేరుతో పాలు అమ్మలేరు అని ప్రియా వివరించింది. రాజయ్య ఆశ్చర్యపోయి, అలా ఎలా జరుగుతుంది? నా పేరు నాది, నా పాలు నావి అని అన్నాడు. అప్పుడే చంద్ర ఒక లేఖతో అక్కడికి వచ్చింది. చంద్ర రాజయ్యకు ఒక కవరు ఇచ్చి, తాతయ్య, ఇది పోస్ట్లో వచ్చింది అని చెప్పింది. ప్రియా దాన్ని తెరిచిచూసి ఆశ్చర్యపోయింది. రాజయ్యగారు, రాజయ్య మిల్క్ పేరు ట్రేడ్మార్క్గా రిజిస్టర్ చేయడానికి నోటీసు వచ్చింది అని చెప్పింది. నేను చదువుకోని రైతుని, నాకు ఈ విషయాలు తెలియవు అని రాజయ్య బాధపడ్డాడు. ప్రియా, నేను మీకు సహాయం చేస్తాను, కాని మనకు ఒక లాయర్ కావాలి అని చెప్పింది. తాతయ్య, నేను స్కూల్లో చదివాను, నాకు ఎవరు సహాయం చేస్తారో తెలుసు, కాని ఈ పని చేయడానికి చాలా డబ్బు కావాలి. మనకు న్యాయాన్ని గెలిపించే ధనవంతుడు కావాలి అని చంద్ర అంది. ప్రస్తుతానికి నగరంలో పెద్ద ధనవంతుడు కృష్ణమూర్తి అనింది ప్రియా.
రాజయ్య ఆ పేరు వినగానే ఇరవై సంవత్సరాల క్రితం ఆ రాత్రి జరిగిన సంఘటనను గుర్తు చేసుకున్నాడు. ఆ రాత్రి వర్షంలో తడిసి ఆకలితో ఉన్న ఒక అబ్బాయి తన ఇంటికి వస్తే ఒక సంవత్సరం పాటు రాజయ్య తన దగ్గర బాబును ఉండమన్నాడు. దుస్తులు, ఆశ్రయం ఇచ్చాడు. ఆ తరువాత ఒక రాత్రి అబ్బాయి ఒక ధన్యవాద లేఖ రాసి వెళ్ళిపోయాడు. జరిగిన గతమంతా రాజయ్య ప్రియా, చంద్రకు చెప్పాడు. అయితే తప్పకుండా మూర్తి సహాయం చేస్తాడని కృష్ణమూర్తి ఆఫీస్కు రాజయ్య, ప్రియా, చంద్ర వెళ్లారు. సెక్యూరిటీ గార్డులు రాజయ్యను లోపలికి అనుమతించలేదు. తాతగారు చెప్పిన ప్రకారం మూర్తి అతనే అయి ఉండొచ్చని తాతయ్య మూర్తితో సరదాగా దిగిన ఫోటోను కూడా తీసుకువచ్చింది చంద్ర. కృష్ణమూర్తికి ఒక పాత ఫోటో పంపి కృష్ణమూర్తిగారికి ఫోటో చూపించి రాజయ్య వచ్చాడు అని చెప్పండి అని అంటుంది. మూర్తి ఆ ఫోటో చూసి వెంటనే వారిని లోపలికి రమ్మని చెప్పాడు. మూర్తి రాజయ్య కాళ్లకు నమస్కరించి, నేను చాలా సంవత్సరాలుగా మీకోసం వెతుకుతున్నాను. ఆనాడు మీరు నన్ను చేరదీయకపోతే నా పరిస్థితి ఊహించడానికే భయంగా ఉంది. కాని జీవితంలో ఏదన్నా సాధించాలని ఇంటి నుండి చెప్పకుండా వెళ్ళిపోయాను అని అంటాడు. మూర్తి రాజయ్యకు ఒక పాత కప్పును చూపించి, ఇప్పటికీ ఈ కప్పును నేను నా దగ్గరే పెట్టుకున్నాను. నేను ఎక్కడి నుండి వచ్చానో ఎప్పటికీ గుర్తుండేలా అని అన్నాడు. మూర్తివారికి జరిగిన అవమానం, మోసం గురించి తెలుసుకుని చాలా కోపంగా మారాడు. తరువాతి రోజు మూర్తి రాజయ్య, చంద్ర, ప్రియాను ఒక కారులో తీసుకుని రాజయ్యను అవమానించిన షోరూంకు వెళ్లాడు. మూర్తిను చూసి షోరూం మేనేజర్ ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే నగరంలోని అత్యధిక ధనవంతుల్లో మూర్తి ఒకరు, అతని గురించి తెలియనివారుండరు. ఈయనను ఎవరైతే అవమానించారో వాళ్ల పేర్లు చెప్పండి అని మూర్తి అంటాడు. మేనేజర్ భయపడిపోయాడు. రాజయ్య, నేను ప్రతీకారం కోరడం లేదు, నాకు న్యాయం కావాలి అని అంటాడు. రాజయ్య మేనేజర్తో, మీ దగ్గర ఎన్ని ట్రక్కులు ఉన్నాయి? నేను అన్ని కొంటాను అని అంటాడు. మేనేజర్, ఎలా కొంటారు అని అడుగుతాడు. మూర్తి తన ఫోన్ నుండి డబ్బును ట్రాన్స్ఫర్ చేయగానే మేనేజర్ ఆశ్చర్యపోయాడు. మేనేజర్ కీస్ తీసుకుని మూర్తి ఇచ్చిన ఆదేశాలతో వెళ్తాడు. అప్పుడు ప్రియా కంప్యూటర్లో ఒక ఫైల్ చూసి ఆశ్చర్యపోతుంది. ఆ షోరూం రాజయ్య పాలు బ్రాండ్ను దొంగలించడానికి ప్రయత్నించిన కంపెనీదే అని తెలుసుకుంటుంది. మరుసటి రోజు రాజయ్య గ్రామంలో కొత్త ట్రక్కులు రాజయ్య మిల్క్ లోగోతో నిలిచి ఉన్నాయి. ఆ ట్రక్కులు రాజయ్య తన గ్రామంలోని పిల్లల కోసం స్కూల్ బస్సుల్లా వాడాలని నిర్ణయించుకున్నాడు. ఈ వార్త వార్తాపత్రికలలో, ఛానెళ్లలో వచ్చింది. ప్రజలు రాజయ్యను మిల్క్ బాబా అని పిలవడం మొదలుపెట్టారు. ప్రియా ఆ ఫైల్స్ ద్వారా కంపెనీలు చేస్తున్న మోసాలు రాజయ్య పేరును ప్రభుత్వ సబ్సిడీల కోసం ఉపయోగించాయని తెలుసుకుంటుంది. మూర్తి కోపంతో తన లాయర్లతో మాట్లాడి కేసు వేస్తాడు. చంద్ర తన స్నేహితుల సహాయంతో న్యాయం, జస్టిస్ అనే ఆన్లైన్ ప్రచారాన్ని మొదలుపెట్టింది. లక్షలాది మంది రాజయ్యకు మద్దతు ఇచ్చారు. రాజయ్య సంతోషపడ్డాడు. కాని అతను చాలా పెద్ద ప్రపంచంలోకి అడుగుపెట్టానని భయపడ్డాడు. వారి పోరాటం కోర్టుకు చేరుకుంది. మొదటి విచారణ రోజు రాకముందే చంద్రకు ఒక మెసేజ్ వస్తుంది. ఈ కేసు నుండి దూరంగా ఉండండి, లేకపోతే మంచిది కాదు అని. ఇది ముందే ఊహించిన మూర్తి రాజయ్య కుటుంబం కోసం సెక్యూరిటీని పెంచాడు. కాని మరుసటి రోజు ఉదయం రాజయ్య నిద్రలేచి చూసేసరికి చంద్ర కనిపించలేదు. రాజయ్య భయపడిపోయాడు. వారు పోలీసులకు ఫోన్ చేశారు. అప్పుడే ఒక వృద్ధ మహిళ రాజయ్యతో, రాజయ్య, తెల్లని గేదె కనిపించినప్పుడు ఏదో కోల్పోతారు లేదా పొందుతారు అని అంటుంది. రాజయ్య తన తెల్లని గేదె లక్ష్మిని చూడటానికి పశువుల పాకవైపు పరిగెత్తాడు. లక్ష్మి కూడా కనిపించలేదు. రాజయ్య లక్ష్మి వెనకాల అడవిలోకి వెళ్తాడు. అడవిలో చంద్ర చేతిగాజులు చూసి చంద్ర కిడ్నాప్ అయిందని రాజయ్యకు అర్థమవుతుంది. పోలీసులు కేసును దర్యాప్తు చేస్తున్నారు. రాజయ్య ఎవరితో మాట్లాడకుండా కేవలం తెల్లని గేదెకు దారి తెలుసు అని మాత్రమే చెప్పాడు. పుట్టిన పిల్లలు ఎవరిని కిడ్నాప్ చేశారో తెలుసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. మూర్తి లాయర్లు కోర్టులో పిటిషన్ వేశారు. అదేరోజు సాయంత్రం హరీష్కు చంద్ర నుండి ఒక మెసేజ్ వస్తుంది. నేను బాగానే ఉన్నాను, భయపడకండి. మిమ్మల్ని కాపాడటానికి నేను దాక్కున్నాను. మీరు కోర్టుకు వెళితే మిమ్మల్ని జైల్లో పెడతారు అని ఒక లేఖలో చదివాను. ఈ విషయం చెప్పడానికి నేను తిరిగి వస్తున్నాను. ఈ విషయం తెలిసి రాజయ్య సంతోషంగా ఉన్నాడు. కాని మూర్తి మాత్రం ఆందోళనలో ఉన్నాడు. చంద్ర ఎక్కడి నుండి మెసేజ్ చేసిందో పోలీసులు తెలుసుకుని అక్కడికి వెళ్లారు. రాజయ్య కూడా తన గేదె లక్ష్మితో వెళ్తాడు. లక్ష్మి లొకేషన్కి వెళ్లకుండా వేరే మార్గంలో వెళ్ళింది. అది ఒక పురాతన గుడి దగ్గర ఆగిపోయింది. అక్కడ చంద్ర దాక్కుని ఉంది. చంద్ర రాజయ్యతో, తాతయ్య, మీరు భయపడతారని నేను చెప్పలేదు. మీరు కోర్టుకు వెళితే మిమ్మల్ని జైల్లో పెడతారు అని నాకు స్నేహితుల ద్వారా తెలిసింది. ఇదిగోండి, ఈ లెటర్లో రాసి ఉంది. నేను అదృశ్యమైతే కోర్టు వాయిదా పడుతుందని, మీరు కోర్టుకు వెళ్లరని ఈ పని చేశాను అని చెప్పింది. చంద్రలేఖను మూర్తికికు ఇచ్చింది. మూర్తి దాన్ని చదివి, ఇది ఒక హెచ్చరిక.
వాళ్ళు రాజయ్య వైపు ఉన్న న్యాయమూర్తులను కూడా కొనుక్కున్నారు అని చెప్పాడు. వారు వెంటనే న్యాయమూర్తిని మార్చడానికి పిటిషన్ వేశారు. మరుసటి రోజు రాజయ్య, మూర్తి, ప్రియా, చంద్ర కోర్టుకు వెళ్తారు. వేలమంది ప్రజలు రాజయ్యకు మద్దతు ఇవ్వడానికి బయట ఉన్నారు. కాని బహిరంగంగా కాకుండా కోర్టులోపల విచారించమని ఆదేశించాడు judge. Global agri conglomerate company లాయర్లు రాజయ్యకు ఐదు కోట్ల రూపాయలు ఆఫర్ చేశారు. బదులుగా రాజయ్య తన పాల బ్రాండ్ పేరును వారికి ఇవ్వాలి. రాజయ్య చేతిలో ఒక ఖరీదైన పెన్ పెట్టారు. రాజయ్య భయపడిపోయాడు. అతను ఏమి చేయాలో తెలియక తలచుకుంటూ ఉన్నాడు. రాజయ్య తన మనవరాలి ముఖాన్ని గుర్తుచేసుకుని ఐదు కోట్ల రూపాయల ఆఫర్ను తిరస్కరించాడు. అతను, నేను నిరక్షరాస్యుడిని, కాని ఈ ఒప్పందం మంచిది కాదు. నేను నా పేరును అమ్ముకోను. నా పేరు నాది, నా పాలు నావి. నేను నిజాయితీగా సంపాదించిన డబ్బును మాత్రమే తీసుకుంటాను అని గట్టిగా చెప్పాడు. రాజయ్య తన జేబులోంచి రాజ్ ఇచ్చిన ఒప్పందపత్రాన్ని తీసి న్యాయమూర్తికి ఇచ్చాడు. ఆ సమయంలోనే చంద్ర ఇద్దరు పోలీసులతో కోర్టులోకి ప్రవేశించింది. న్యాయమూర్తిని చూసి, నా దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి అని చెప్పింది. చంద్ర కంప్యూటర్లో ఉన్న ఈమెయిల్స్, డాక్యుమెంట్లు, న్యాయమూర్తి బ్యాంకు ఖాతాలో డబ్బు బదిలీ అయిన సాక్ష్యాలు చూపించింది. అది చూసి న్యాయమూర్తితో పాటు గ్లోబల్ అగ్రి లాయర్లు కూడా షాక్ అయ్యారు. మూర్తి రాజయ్యను కోగిలించుకుని, మీరు న్యాయం కోసం నిలబడ్డారు అని అన్నాడు. బయట ఉన్న ప్రజలు రాజయ్యకు మద్దతుగా నినాదాలు చేశారు. ఆ తర్వాత కూడా గ్లోబల్ అగ్రి కంపెనీవారు రాజయ్యను బెదిరించారు. ఆ రాత్రి ఒక భారీ అగ్నిప్రమాదం జరిగింది. ఆ కంపెనీకి చెందిన షాప్ కాలిపోయింది. పోలీసులు రాజయ్యను అరెస్ట్ చేయడానికి వచ్చారు. ఎందుకంటే అగ్ని ప్రమాదానికి కారణం రాజయ్య అని కేసు పెట్టారు. వాళ్ల దగ్గర రాజయ్య మీద సాక్ష్యాలు ఉన్నాయి. కాని మూర్తి, రాజయ్య రోజంతా ఇంట్లోనే ఉన్నాడు, ఇది ఒక కుట్ర అని చెప్పాడు. తరువాత ప్రియా మరియు చంద్ర ఆ మంటల వెనుక ఉన్న అసలు కారణాన్ని తెలుసుకున్నారు. ఆ కంపెనీ తమ అక్రమ కార్యకలాపాలకు సంబంధించిన ఆధారాలను కాల్చివేయడానికి అగ్నిప్రమాదం చేసిందని వారికి అర్థమవుతుంది. కంపెనీ సర్వర్ల నుండి డేటాను తిరిగి పొందిన తరువాత పోలీసులు ఆ కంపెనీ ఉన్నతాధికారులను అరెస్ట్ చేసి రాజయ్యను విడుదల చేశారు. రాజయ్య, అతని మనవరాలి, స్నేహితుల సహాయంతో చివరికి విజయం సాధించారు. రాజయ్య అమాయకుడు అని నిరూపించబడ్డాడు. కార్పొరేట్ మోసం బయటపడింది. రాజయ్య పోలీస్ స్టేషన్ నుండి బయటకు రాగానే ప్రజలు అతనిని పూలమాలలు వేసి సన్మానించారు. అతను ప్రజలందరికీ నమస్కరించాడు. జర్నలిస్టులు అతన్ని, మీరు వాళ్లపై కేసు వేస్తారా అని అడిగారు. రాజయ్య, లేదు, నేను ఎవరిపైనా కేసు వేయను. నా జీవితంలో నా పేరు కంటే నా పిల్లల భవిష్యత్తు ముఖ్యం అని చెప్పాడు. ఈ సంఘటన తర్వాత రాజయ్య మిల్క్ ఒక పెద్ద బ్రాండ్గా మారింది. గ్రామంలోని రైతులు కూడా తమ పాలను ముకుంద్కు ఇవ్వడం మొదలుపెట్టారు. హరీష్ రాజయ్య భార్య పేరుతో ఒక పాకశాల కట్టించి పేద పిల్లలకు ఉచిత విద్యను అందించాడు. చంద్ర న్యాయవాది అవ్వడానికి ఒక కళాశాలలో చేరింది. ప్రియా తన ఉద్యోగం వదిలి రాజయ్య జీవిత చరిత్రమీద ఒక పుస్తకం రాసింది. ఆ పుస్తకం చాలా ప్రసిద్ధి చెందింది. ఒక సంవత్సరం తర్వాత రాజయ్య ఇంకా అదే పాత జీవితాన్ని గడుపుతున్నాడు. కాని ఇప్పుడు అతను చాలా మందికి ఆదర్శం. ఒక టీవీ ఛానెల్ అతనిని ఇంటర్వ్యూ చేస్తుంది. జర్నలిస్టు, ఈ అనుభవం తర్వాత మీరు బాధపడతారా అని అడుగుతాడు. రాజయ్య చిరునవ్వుతో, లేదు, నేను నిరక్షరాస్యుడిని, కాని నేను దేశం మొత్తానికి ఒక గొప్ప పాఠ్యం నేర్పించాను. నిజాయితీ, నిజం కంటే గొప్ప ఆయుధం మరొకటి లేదు అని చెప్పాడు. చంద్ర తన తాత వద్దకు వచ్చి, నేను ఒక న్యాయ సహాయ కేంద్రం ప్రారంభిస్తాను. పేద రైతులకు వారి హక్కుల గురించి తెలుసుకునేలా సహాయం చేస్తాను అని చెప్పింది. రాజయ్య తన మనవరాలి నిర్ణయం విని చాలా సంతోషించాడు. అతను, నాకు చదువు రాకపోయినా నేను చాలామందికి చదువు నేర్పించాను అని అన్నాడు. రాజయ్య కథ మనకు చెబుతున్నది ఏమిటంటే, జీవితంలో డబ్బు కంటే వ్యక్తిత్వం చాలా ముఖ్యమని. మన జీవితంలో ఏ సమస్య వచ్చినా నిజాయితీ, ప్రేమతో వ్యవహరిస్తే విజయం తప్పకుండా వస్తుంది. ఈ కథ మీకు నచ్చితే దయచేసి లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి.